Hi friends, welcome back Suma T V kitchen. Today special recipe carrot rava laddu. చాలా టేస్టీగా ఎంతో హెల్తీగా మంచి rava laddu అయితే చేసుకుందాం. ఫస్ట్ అయితే carrot ని ఇలా కట్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసేసి మంచిగా కట్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్కి వచ్చేసి బాదము, జీడిపప్పు తీసుకున్నాను ఇలా కట్ చేసేసి. ఇంకా పావు కప్పు వరకు rava తీసుకున్నాను, ఉప్మా rava. ఒక ముప్పావు కప్పు గీ తీసుకున్నాను, నెయ్యి. ఇంకా షుగరు ఒక పావు కప్పు వరకు తీసుకున్నాను. ఈ ఇందులోనే రెండు ఇలాచి వేసేసేయాలి. పావు కప్పుకి ఇంకా కొంచెం తక్కువ షుగరు. ఇవి ఫస్ట్ అయితే మనం పౌడర్ చేసేసి పక్కన ఉంచుకోవాలి. మనం షుగర్ పౌడర్ చేసిన అదే మిక్సీ జార్లో ఇంకా షుగర్ తీసేసి carrot ముక్కలు వేసుకొని ఎటువంటి వాటర్ వేయకుండా దీన్ని బాగా బ్లెండ్ చేసేసి ఇందులో జ్యూస్ తీసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసేసాం కదా, ఇందులో నుంచి జ్యూస్ తీసుకోవాలి. ఇంకా ఇలా చూసారుగా ఫ్రెండ్స్, జ్యూస్ తీసుకునేటప్పుడు ఇలా రావాలి, ఈ కప్పుకి ఇక్కడ వరకు రావాలి. ఇప్పుడు రెడీగా స్టవ్ పైన ఒక బాణలు పెట్టేసుకొని ఫస్ట్ గీ వేసుకోవాలి, నెయ్యి వేసేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి తీసుకోవాలి. ఇంకా ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా ఫ్రై చేసేసి పక్కకు తీసేసుకోవాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్ తీసేసాం ఫ్రై చేసేసి. ఇంకా rava వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ మంచిగా ఫ్రై అయ్యే వరకు చూసుకొని తీసుకోవాలి పక్కకి. ఇంకా ఫ్రై అయింది కదా rava, పై పక్కకు తీసుకోకర్లేదు. మన carrot తురుముంది కదా, అదొక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. వేసుకుని దీన్ని కూడా ఇందులో బాగా మిక్స్ చేసేసి ఫ్రై చేసేసేయాలి. ఇంకా తురుము ఈ rava బాగా ఫ్రై అయినాక carrot జ్యూసు వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని కూడా బాగా ఇందులో మిక్స్ అయ్యేలా కలిపేసుకొని కొద్దిసేపు ఇంకా పక్కకు తీసేసేయాలి. ఇంకా ఇంతే, ఇంకా పక్కకు తీసేసుకోవాలి, ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇంకా కలర్ కావాలి అనుకునే వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఎందుకంటే ఫుడ్ కలర్ చాలా మంచిది కాదు కాబట్టి అందుకోసమని నేను వేయలేదు, దీంతోటే చేసుకున్నాను. ఇంకా దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నా. ఇంకా ఇందులో షుగర్ పొడి వేసేసి మన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా ఫ్రై చేసుకుని అవి కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసేయాలి. ఇంకా ఇలా లడ్డూలు చుట్టేసుకోవడమే. rava లడ్డూలు సింపుల్గా అయిపోతాయి. అన్నీ కూడా ఇలానే చుట్టేసుకోవాలి. చూడండి, అండ్ ఎంతో హెల్దీ అయిన carrot laddu, rava laddu చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బీట్రూట్ కూడా చేశాను. ఇలా carrot బీట్రూట్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. మా బాబు అయితే తినడు, కానీ ఇలా చేసేస్తే మొన్న బీట్రూట్ లడ్డూలు మొత్తం అయిపోయాయి. rava లడ్డూలు మొత్తం కూడా ఫుల్గా వేసేసాడు. ఇంకా carrot కూడా తింటాడనే అనుకుంటున్నాను. ఇంక ఇదే ఫస్ట్ టైం చేయడము. ఇంకా మొత్తం కూడా ఇలానే చేసుకోవాలి.
చూసారుగా ఫ్రెండ్స్, మన carrot rava laddu రెడీ. చాలా సింపుల్గా అండ్ ఎంతో హెల్దీ అయిన carrot rava laddu చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎప్పుడు rava laddu చేసుకునేది బోర్ కొడుతూ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉండాలి కదా. అట్లాంటప్పుడు ఇలా carrot తో లేదా బీట్రూట్తో చేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. చాలా చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. సో ఒకవేళ మీకు ఈ ఉన్న చెమ్మ చాలలేదు అనుకున్నారనుకోండి, కొద్దిగా పాలు వేసుకొని మనం ఉండలు చుట్టుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఒకవేళ చాలకపోతే మీకు టిప్ చెప్తాను, కొద్దిగా మిల్క్ వేసుకొని చల్ల, అది కూడా పచ్చి పాలు కాదు, కొద్దిగా గో వెచ్చబెట్టేసిన తర్వాత ఆ పాలు వేసుకోవాలి. చల్లారిన తర్వాత అప్పుడు ఉండలు చుట్టేసుకోవాలి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos.